కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం తప్పుల తడకగా మారింది. తల్లుల ఖాతాల్లో జమ చేయాల్సిన డబ్బులు ఒకే తల్లి పేరిట ఒకే ఆధార్ నెంబర్ కింద పదుల సంఖ్యలో పిల్లలు ఉన్నట్లు చూపించి జాబితాను తయారు చేశారు. ఇవి సాంకేతిక తప్పిదాలా లేక కూటమి నేతల కుంభకోణాలా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో భారీ సంఖ్యలో ఇలాంటివి కనిపిస్తున్నాయి.
తల్లికి వందనం పథకం జీవో జూన్ 12వ తేదీన విడుదలైంది. అదే రోజు రాష్ట్రంలోని సచివాలయాల పరిధిలో పథకానికి అర్హత సాధించిన వారి జాబితాలను ప్రచురించారు. ఈ జాబితాలో తమ పేర్లు ఉన్నాయా లేదా అని లబ్ధిదారులు పరిశీలించారు. ఇందులో గతంలో అమ్మఒడికి అర్హత సాధించి ఇప్పుడు తల్లికి వందనం జాబితాలో పేర్లు లేని వారు వేల సంఖ్యలో ఉన్నారు. అలాగే ఒకే తల్లి పేరుతో ఒకే ఆధార్ నెంబర్తో లెక్కలేనంత మంది పిల్లలు ఉన్నట్లుగా గుర్తించారు. కర్నూలు జిల్లాలో 20,806 మంది విద్యార్థుల పేర్లు తప్పుగా ఉన్నట్లు విద్యాశాఖ కమిషనరేట్ నుంచి డీఈఓకు జాబితా వచ్చినట్లుగా తెలిసింది. ఇందులో ఇప్పటి వరకు 14,000 మంది విద్యార్థుల పేర్లు సరిచేసినట్లు తెలిసింది.
పడే డబ్బులు పడుకోకుండా చేసి ఎక్కడంటే అక్కడ వేస్తే ఎట్లా అడిగేవాళ్ళు లేదని సార్ వాళ్ళు కూడా చెక్ చేసుకుని వచ్చినాము. చేసుకుని వచ్చినా ఇంకా పడుకోకుండా ఉంటే ఎట్లా మరి? వేరే అకౌంట్లకు పోయినారు సార్. మరి మేము చెక్ చేసుకుని వచ్చినా కూడా పడలేవు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలోని డోన్ పట్టణంలోని 9వ సచివాలయం పరిధిలో తల్లికి వందనం పథకంలో భాగంగా 416 మంది తల్లులు అర్హులయ్యారు. అందులో 40 మంది పిల్లలకు తల్లిగా బేస్తా సుజాత పేరు ఎలిజిబుల్ లిస్టులో కనిపించింది. అలాగే ప్యాపల్లిలోని 3, 4 సచివాలయాల పరిధిలో దాదాపు 100 మందికి పైగా పిల్లలకు కేవలం ఇద్దరి మహిళల పేర్లను తల్లులుగా చూపించారు. మిగిలిన వారికి అందరికీ అనర్హులుగా ప్రకటించడంతో తల్లులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల జిల్లా ప్యాపిలి సచివాలయంలో దాసరి శోభ అనే మహిళ పేరుతో 69 మంది పిల్లల పేర్లు ఉన్నాయి. శోభ ఆధార్ కార్డు ఒకటే ఉంది. పిల్లలు చదివే పాఠశాలలు వేరువేరుగా చూపించారు. ఈమె ఖాతాలో 8,97,000 రూపాయలు జమ కానుంది. ప్యాపిలిలోని సచివాలయం 3లో ధర్మవరం మౌనికా పేరుతో 80 మంది పిల్లలు రిజిస్టర్ అయ్యారు. వీరికి 10,40,000 రూపాయలు జమ కానుంది.
పిల్లలు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతుంది. కానీ ఈ ఇయర్ మాకు అమ్మఒడి రాలేదని కనుక్కోవడానికి సచివాలయంకి వెళ్ళింటే మా అకౌంట్ వేరే వాళ్ళ ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్పినారు. అలా ఎలా చేస్తారని మేము అడగడానికి కార్య సిబ్బందిని అడిగితే వాళ్ళు ఏం రెస్పాన్స్ కాలేదు.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హలహర్వి జడ్పీ పాఠశాలలో బింగి గాదిలింగప్ప పిల్లలు చదువుతున్నారు. ఇతని భార్య పేరు హంపమ. 94 మంది పిల్లలకు సంబంధించి తల్లికి వందనం డబ్బులు ఈమె ఖాతాలో జమవుతున్నట్లు జాబితాలో ఉంది. అంటే 12,22,000 రూపాయలన్నమాట. ఇలా ఒకటి కాదు, కర్నూలు జిల్లా వ్యాప్తంగా లెక్కలేనన్ని అవకతవకలు కనిపిస్తున్నాయి.
94 మంది పట్టించా నువ్వు?
94 మందికి దత్తత తీసుకుని లేకుంటే నాకు నా పిల్లలు ఉండేది ఇద్దరు. ఈ 94 మంది వేయడం ఏమో నాకైతే తెలియదు. దీనికి అమౌంట్ క్రెడిట్ కావాలి కదా, నా బ్యాంక్ అకౌంట్లోనే తీసుకొని వస్తా, మీరే చెక్ చేసుకోండి. పడింటే ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెడతా.
94 మందికి ఒకే అకౌంట్ మీద క్రెడిట్ అయిందని వార్తలు వచ్చినాయి.
అది మా దృష్టికి కూడా వచ్చింది. అది ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల జరిగిండొచ్చు. ఆ విషయమే మేము అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. జరిగిన ఏ విషయాన్ని మనం ఎక్కడ ఎర్రర్ ఉంది దాన్ని అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
కర్నూలు జిల్లాలో 4.49 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హౌస్ హోల్డ్ సర్వే చేశారు. ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా తయారు చేసిన తల్లికి వందనం జాబితాలను జిల్లాలోని 672 సచివాలయాలకు పంపించారు. అర్హులు, అనర్హుల జాబితా వేర్వేరుగా సచివాలయాల్లో ప్రదర్శించి ఫిర్యాదులు తీసుకుంటారు. తుది జాబితాను ఈ నెల 30వ తేదీన ప్రకటించి జూలై 5వ తేదీన తల్లికి వందనం నగదును జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది.